దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే, నిద్రలోనూ నిన్నే నే నీడై చేరుకుంటాలే. ఓ దేవుడు వరమందిస్తే నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ కాశ్మీరులో కనబడుతుందా నీ నడకల్లోని అందం, తాజ్మహల్కైనా ఉందా నీ నదవుల్లోని చందం, నా ఊపిరి చిరునామా నువ్వే. ఆ, దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే. మనసు నిన్ను చూస్తూనే నన్ను మరచిపోయిందే, మాటైనా వినకుండా నిన్ను చేరమంటుందే. నా మనసు నిన్ను చూస్తూనే నన్ను మరచిపోయిందే, మాటైనా వినకుండా నిన్ను చేరమంటుంది. నిన్ను మేఘాన ఒక ఉంచగా నే మలిగిచాను హరివిల్లు నీ కుంచెగా, నే చిరుగాలితో చెప్పనా నీ మది నిండా నేనుండగా. దేవుడు వరమందిస్తే నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఏడడుగులు నడవాలంటూ నా అడుగులు పరుగెడినా, కొంగుముడిని వేయాలంటూ నిన్ను వేడుకుంటున్నా. ఆ ఏడడుగులు నడవాలంటూ నా అడుగులు పరుగెడినా, కొంగుముడిని వేయాలంటూ నిన్ను వేడుకుంటున్నా. నా కలలన్నీ నీ కనులు చూడాలని, ప్రతిమాలను నీ కంటిలో పాపని, మన్నించేసిన మనసుని ప్రసాదించు నీ ప్రేమని. దేవుడు వరమందిస్తే నిద్రలోనూ నిన్నే నీ నీడై చేరుకుంటాలే. ఓ కాశ్మీరులో కనబడుతుందా నీ నడకల్లోని అందం, తాజ్మహల్కైనా ఉందా నీ నదవుల్లోని చందం, నా ఊపిరి చిరునామా నువ్వే.
ఓ దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే. నిద్రలోనూ నిన్నే నీ నీడే చేరుకుంటాలే. దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే.